భారత star shuttler P V Sindhu సయ్యద్ మోడీ international badminton టోర్నీలో ఫైనల్కు దూసుకెళ్లింది. పారిస్ ఒలింపిక్స్ తర్వాత ఆడిన టోర్నీల్లో చెప్పుకోదగ్గ ఫలితాలు సాధించని సింధు ఈ టోర్నీలో నిలకడైన ప్రదర్శనతో తుది పోరుకు అర్హత సాధించింది. B W F World Tour Super three hundred tourney మహిళల సింగిల్స్ సెమీఫైనల్లో శనివారం సింధు ఇరవై ఒకటి పన్నెండు, ఇరవై ఒకటి తొమ్మిదితో భారత్కే చెందిన పదిహేడేళ్ల ఉన్నతి హుడాపై విజయం సాధించింది. ముప్పై ఆరు నిమిషాల్లో ముగిసిన పోరులో సింధు పూర్తి ఆధిపత్యం కనబరుస్తూ ప్రత్యర్థిని వరుస గేముల్లో చిత్తు చేసింది. సింధు పవర్ ముందు నిలవలేకపోయిన ఉన్నతి పదే పదే తప్పులు చేస్తూ మ్యాచ్ను కోల్పోయింది. ఈ ప్రదర్శనతో ఆనందంగా ఉన్నా మ్యాచ్ ఆరంభం నుంచే అత్యధికంగా ఆధిక్యం కనబర్చా. పూర్తి ఆత్మవిశ్వాసంతో షాట్లు ఆడా. దానికి ఫలితం దక్కింది. ఉన్నతి శాయశక్తులా ప్రయత్నించింది. కానీ నేను ఆమెను ఆమెకు కోలుకునే అవకాశం ఇవ్వలేదు. తను వర్ధమాన షట్లర్. భవిష్యత్తులో మంచి విజయాలు సాధించాలని ఆశిస్తున్నా అని సింధు పేర్కొంది. ఆదివారం జరిగే మహిళల సింగిల్స్ ఫైనల్లో చైనా షట్లర్ వు లువో యుతో సింధు తలపడనుంది. పురుషుల సింగిల్స్ విభాగంలో భారత స్టార్ లక్ష్యసేన్ ఫైనల్లో అడుగుపెట్టాడు. సెమీఫైనల్లో లక్ష్యసేన్ ఇరవై ఒకటి ఎనిమిది, ఇరవై ఒకటి పద్నాలుగుతో షాగో ఒగావా జపాన్పై వరుస గేముల్లో విజయం సాధించాడు. ఆరంభం నుంచే సంపూర్ణ ఆధిపత్యం కనబరిచిన లక్ష్యసేన్ సులువుగా మ్యాచ్ను ముగించాడు.